మీ నాన్న నీ అంత చదువుకోలేదేమో, నీ తల్లి నీ అంత చదువుకోలేదేమో, కానీ నీకంటే అనుభవం కలిగినటువంటి వారనే సంగతి గుర్తుపెట్టుకోవాలి. ఒక డాక్టర్ కంటే, ఒక కొత్తగా వచ్చిన డాక్టర్ కంటే ఒక అనుభవం కలిగినటువంటి రోగే బెస్ట్ అంట. తెలుసా మీకు? బాగా ఒక పెద్ద చదువుకొని ఎంబీబీఎస్ అయి అప్పుడే వచ్చిన డాక్టర్ కంటే దీర్ఘకాలికంగా మందులు ఆడుతున్నటువంటి రోగే బెస్ట్ అంట. రే ఇది వాడుకోరా అబ్బాయి, అది పోయింది నీకు జ్వరం పోయింది అని చెబుతాడు. ఎందుకంటే ఎక్స్పీరియన్స్. ఒక డాక్టర్ గారి దగ్గర ఒక దీర్ఘకాలికమైన పేషెంట్ ఉండేవాడు. అంటే డైలీ కస్టమర్ అనమాట. అదే ఫ్యామిలీ డాక్టర్ అంటారు చూడండి. అలాగే ఒక ఫ్యామిలీ డాక్టర్ దగ్గరికి వెళ్తూ ఉండేవాడు ఒక ఆయన. ఆయన సమస్య ఏమిటంటే తలనొప్పి. తలనొప్పి. అప్పట్లో ఈ ఎంఆర్ఐ స్కాన్లని, ఈ సిటీ స్కాన్లని ఏమి లేవు కదా. తలనొప్పి, ఆడికి ఏదో ట్యాబ్లెట్లు ఇచ్చి పంపిస్తుంటారు. సరే, అతను ఆ నొప్పి వచ్చినప్పుడు డాక్టర్ గారి దగ్గరికి వచ్చి ఏమంటాడంటే, అయ్యా తల పగిలిపోతుంది అయ్యా, నా తల దెబ్బ లేపేయి బాబు, దాన్ని పగలగొట్టు నాయన అంటున్నాడు. ఆ పోటుకు తట్టుకోలేక, ఒరే బాబు నువ్వు ఇట్లాంటి మందులు ఆడుకోరా అని సర్ది చెప్పేవాడు. ఒకరోజు డాక్టర్ గారు ఏదో ఊరు వెళ్ళాడు, ఓ 15 రోజుల దాకా రాడు. ఈ లోపల ఈ పాత పేషెంట్కి ఈ నొప్పి వచ్చింది. వచ్చాడు. ఆ డాక్టర్ గారు వయసే దాదాపు 70 ఏళ్ళు ఉంటాయి. ఆ డాక్టర్ గారు ఉన్నప్పటి నుండి ఉంటున్నాడు ఈ కంపౌండర్ ఒకడు, బాగా సీనియర్ అనమాట. ఈ కంపౌండర్ను చూసుకోరా హాస్పిటల్ అని ఆయన వెళ్ళిపోయాడు. చిన్న చిన్న జ్వరాలు బొరాలు వచ్చి చూడు ఆయన అని వచ్చాడు. ఈ పాత పేషెంట్ వచ్చాడు. డాక్టర్ గారు, డాక్టర్ గారు లేరు బాబాయ్ అన్నాడు ఈ కంపౌండరు. అమ్మా అయ్యా చచ్చిపోతున్నానయ్యా, అయ్యా నీకు దండం పెడతాను, నువ్వన్న తలకాయ పగల కొట్టరా, నీకు దండం పెడతాను, తలకాయ పగల కొట్టేసేరా అంటున్నాడు. ఆలోచించాడు, ఎందుకు ఇతను ఎంత బాధపడుతున్నాడు అని చిన్న ఆలోచన చేసి, సరే ఈరోజు నీకు ఆపరేషన్ చేస్తాను కాసుకో అన్నాడు. చచ్చిపోయినా పర్వాలేదయ్యా, తలకాయ పగలగొట్టయ్యా అంటాడు ఆ పేషెంట్. నమ్మకస్తులైన ఇద్దరిని నర్సులను తీసుకొని, నమ్మకస్తులైన నర్సుల్ని, ఎందుకంటే నర్సులు అంటే చిన్నోళ్ళు కాదమ్మా, వాళ్ళు ప్రాణం పెట్టగలరు, ప్రాణం తీయగలరు. స్తోత్రం చెప్పాలి ఒకసారి. ఇప్పుడు ఐసీలో ఉన్నటువంటి నర్సులు కొంతమంది ఎంత కష్టపడతారో నాకు తెలుసు, మహానుభావులు. 100కి 98 మంది అలా కష్టపడతారు. ఒక ఇద్దరు ఉంటారు, హలో ఐసీలోనే ఉన్నా, తర్వాత కలుసుకుందాం అంటే వీడు పోతాడు. నిజమండి, మీకు తెలీదా? ఒక ఆయనకి ఆక్సిజన్ పెట్టమని తీసుకుని వెళ్తే ఉట్టిది పెట్టి కూర్చుందండి. ఉట్టి పైపు తొడిగి హలో హలో అంటుంది. ఈ మనిషికేమో అది ఆగట్లా, ఇది ఆ ఊపిరి అందట్లేదు అంటున్నాడు. ఆక్సిజన్ పెట్టినా కానీ ఆగట్లేదు అని అర్థం ఏంటి? ఈ సైతాంది ఏరే ఫోన్లో పడి మొన్ననే ఏప్రిల్ నెలలో ఏరే పైపు కూర్చొని వెళ్ళిపోయింది మాట్లాడుకుంటా. అప్పుడు హెడ్ నర్స్ వచ్చింది. వచ్చేసరికి ఏంటి ఎట్లా ఉన్నాడని తీరా చూస్తే ఏరే పైపు గుచ్చేసి వెళ్ళిపోయింది ఆ రందిలో. ఈ మనిషిని ఏం చేయాలా? ఇలాంటి పనికి మాలిన బాధ్యత లేనటువంటి మనుషులను ఏం చేయాలండి? బాధ్యత లేనటువంటి వాడు సేవలో ఉన్న బాగుపడ్డావు, లోకంలో ఉన్న బాగుపడ్డావు, ఎప్పుడు బాగుపడ్డావు. గుర్తుపెట్టుకోండి, బాధ్యత కలిగినటువంటి వారు ఉండాలి. అది వేరే సంగతి. సరే, ఇద్దరు నమ్మకస్తులైన నర్సులను దగ్గర పెట్టుకొని ఆపరేషన్ థియేటర్లో తీసుకెళ్ళిపోయి అతన్ని ఏదైతే అదైందనుకొని, రై బాబు సంతకాలు చేయి, నా మీదకి రావద్దు అన్నాడు. సంతకం చేసేసాడు. నా ఇష్టపూర్వకంగా నేను చేయించుకుంటున్నానండి. ఓకే, చూసి అప్పుడు ఇంత వైద్య పరిజ్ఞానం లేదుగా. అప్పట్లో ఒక పింగాణి ప్లేట్లు, తెల్లటి పళ్ళ్యాలు ఉండేవి. ఒక ఒక రకమైనటువంటి కోటింగ్ వేసి, పింగాణి కోటింగ్ వేసి, ఎంతమంది చూశారు ఎవరైనా? ఓకే, దాని నిండా నీళ్లు పోసి, తెల్లటి నీళ్లు పోసి, నీళ్లు పోసిన వెంటనే నీళ్లు పోసాడు కదా, ఈ డిప్ప ఇలా ఇలా కట్ చేసి ఒకసారి ఆ సుత్తితో టప్పును కొట్టాడు, లేచిపోయింది. ఆ లోపల ఒక సన్న కప్ప లాంటిది ఒక జీవి ఉంది. ఎందుకంటే తను వాటర్ తాగేటప్పుడు పొలాల్లో పొలాల్లో తాగుతారు కదా, ఆ గుడ్డేదో లోపలికి వెళ్ళిపోయింది. అది చిన్న కప్ప లాంటిది. అది కదిలినప్పుడు తనకి నరకం కనపడుతుంది అనమాట. ఈ డిప్పలేపి ఆ పళ్ళెము అలా పెట్టేశాడు. పక్కనే ఆ చిన్న కప్ప పిల్ల ఎగిరి ఇందులో పడిపోయింది. టక్కును కుట్టేసేసాడు. దేవునికి స్తోత్రం చెప్పాలి. ఆ లక్ ఏమిటంటే బ్రతికాడు, బ్రతికాడు. స్తోత్రం చెప్పాలి ఒకసారి. ఇప్పుడు ఒకసారి మీరు చెప్పండి, ఇప్పుడు నేను ఏదో చెప్పానే ఏంటంటారు? జూనియర్ డాక్టర్ కంటే సీనియర్ కంపౌండరే సూపరు.
స్తోత్రం చెప్పాలి ఒకసారి. దీనికి నిదర్శనం చెప్పమంటారా? 10 సంవత్సరాలు ట్రైనింగ్ చేసి కాలేజీల్లో ఉండి వస్తాడు కదా సేవకే, అతను సక్సెస్ అవ్వమని చూద్దాం. ప్రజలు ఎలాంటి వారు, వారి మనస్తత్వాలు ఎలాంటి, దేవుని యొక్క అభిషేకం అతనికి ఉందా, దేవునితో సంబంధం ఉందా? ఇది లేకపోతే కుదరదు. అతను ఎన్ని సంవత్సరాలు ట్రైనింగ్ చేసినా ఫస్ట్ దేవునితో సంబంధం ఉండాలి. నెక్స్ట్ ప్రజలని ప్రేమించే మనసు అతనికి ఉండాలి. అతని అనుభవంలో నుండి ప్రజలకు మేలుకరమైన సేవకుడిగా తయారవుతాడు. ఓకే, వినండి. నా సీనియారిటీ అడ్డు రాలేదు, అతని సీనియారిటీ అడ్డు రాలేదు. యిత్రో యొక్క ఆలోచన తీసుకుంటే దేవుడు అతనికి తోడుగా ఉండి అతను సక్సెస్ అయ్యాడట. నీ తల్లిదండ్రులు నీకంటే చదువు తక్కువ కావచ్చు, కానీ వారికి అనుభవం ఉంది. అనుభవాల నుంచి నాయనా ఇలా చేయకూడదు బాబు, తల్లి అమ్మా ఇలా చేయకూడదు నానా అని చెప్పినప్పుడు తల్లిదండ్రుల యొక్క ఆలోచన తీసుకో, నీవు జీవితంలో ఆశీర్వాదకరంగా నీ బ్రతుకు సక్సెస్ఫుల్గా ఉంటుంది. బిగ్గరగా స్తోత్రం.